కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ సర్కార్ గ్యాస్, నిత్యావసర ధరలు పెంచి పేదల నడ్డి విరుస్తోందని మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు విమర్శించారు. జై బీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా మెదక్లోని గోల్కొండ వీధిలో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా సునీతారావు మాట్లాడుతూ మోడీ సర్కార్ కార్పొరేట్ శక్తులకు తొత్తులుగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం దేశానికే ఆదర్శమని కొనియాడారు. రాష్ట్రంలో మహిళా కాంగ్రెస్ను బలోపేతం చేయడమే లక్ష్యంగా బూత్ స్థాయి కమిటీలు వేస్తామన్నారు. రేవంత్ సర్కార్ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలతో లబ్ధిదారులంతా ఎంతో సంతోషంగా ఉన్నారన్నారు. జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అవుసుల భవానీ, జిల్లా నాయకులు ముక్తాబాయ్, అరుణ, కమల, స్వరూప, స్వప్న, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి జిల్లా పర్యటన అనేది జరగడంలో దాంట్లో భాగంగా ఈరోజు మెదక్ జిల్లాకు రావడం జరిగింది. జై భీమ్ జై బాపు జై సంవిధాన్ ప్రోగ్రామే కాకుండా వారితో పాటు district committee, district executive meeting పెరిగిన ధరల పైన నిరసన చేయడం జరిగింది. పెట్రోల్, గ్యాస్, డీజిల్ ధరలే కాకుండా ఈరోజు చాలా వరకు నడ్డి విరిచేస్తుంది బీజేపీ ప్రభుత్వం. సామాన్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఈరోజు మా పథకాలు ఏ విధంగా వాళ్ళు లబ్ధిదారులు అవుతున్నారు అనేది ఈరోజు ఎస్సీ కాలనీ కూడా తిరగడం జరిగింది. దాంట్లో భాగంగా సన్నబియ్య ప్రోగ్రాంలో వారి పేరేంటండి, సుశీలమ్మ వారి ఇంటికి వెళ్ళాం. సుశీలమ్మ గారు వచ్చి నన్ను తీసుకెళ్లారు. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు రేవంత్ గారికి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ ఆశీర్వాదాలు ఇస్తున్నారు. సన్నబియ్య పథకంలో భాగంగా మూడు నెలల రేషన్ తీసుకొచ్చుకున్నారు, చూపించారు. వాళ్ళ హస్బెండ్కి స్ట్రోక్ వచ్చిందని చెప్తున్నారు. వాళ్ళ ఇంట్లో కూర్చున్న తర్వాత ఆర్థిక సహాయం చేయమని కూడా అడిగారు. కన్సర్న్ ఎమ్మెల్యే తోటి మాట్లాడి ఇల్లంతా చాలా చెడిపోయింది, సో ఇంట్లో చాలా ఉరుస్తుంది, పడుకోలేకపోతున్నామన్నారు. దాంట్లో భాగంగా ఏదన్నా ఇప్పిమని చెప్పి అడుగుతున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని చెప్పాను. అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు అన్నీ చూస్తున్నాను, ఎక్కడ కూడా వాళ్ళకి డబల్ బెడ్రూమ్ రాలేదు. ఈరోజు మేము ఇచ్చిన పథకాలన్నీ కూడా ఏది ఫ్రీ బస్సే కానీ, రెండు వందల యూనిట్ల కరెంటే కానీ, ఐదు వందల సిలిండరే కానీ, ఈరోజు ఖాళీ జాగాకి ఐదు లక్షల రూపాయల వరకు శాంక్షన్ అవుతున్న దాంట్లో సన్నబియ్య పథకమే కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏ విధంగా ఉంది అని కాలనీ అంతా తిరుగుతున్నాను నేను. తిరుగుతూ అందరి పేద ప్రజల మధ్యలో వాళ్ళ వాయిస్ అంతా వింటూ వాళ్ళకున్న సమస్యలు తెలుసుకుంటూ రాబోయే కాలంలో అవన్నీ కూడా పిటిషన్స్ తీసుకున్నాను.
హలో గాలం బిల్లు వద్దని
ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళి ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి మాట్లాడుతూ అదేవిధంగా వీళ్ళందరికీ సహాయం చేయాలని, ఆర్థిక సహాయం చేయాలని కోరుతాను.
బియ్యం ఎట్లా వస్తున్నాయి, వస్తున్నారు.
ఖచ్చితంగా వాళ్ళకి సహాయం పొందేటట్టు చూస్తాను.